క్రైస్తవులు మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఆంధ్ర నుంచి మరి ఆ అండమాను దీవులకి, ఐలాండ్ దీవులకి వచ్చాం. అక్కడ మూడు దినాల యొక్క క్రైస్తవ సభలు అనగా మెస్సయ్య రాజ్య సువార్త సభలు పెట్టడం జరిగింది. అవి అయిన తదనంతరము ఇక్కడ మరి స్వరాజ్ మరి బీచ్ మేము రావడం జరిగింది. ఇది ఇండియాలోనే మరి అతి రెండవ బీచ్గా క్లీన్ అండ్ మరి చాలా క్లీన్ సిటీగా ఉంది. ఇది. ఇది చూస్తే చాలా పచ్చగా, ఈ లొకేషన్ అంతా కూడా చాలా అందంగా, చాలా ఆనందకరంగా ఈ యొక్క మరి ఈ సముద్రాన్ని మనం చూడగలుగుతాం. ఇక్కడ ఇసుక కూడా మరి ఇసుక చూస్తే ఇసుక చూస్తే ఈ ఇసుక ఆ గోల్డెన్ కలర్ లో మరి కనబడుతుంది ఇసుక. ఇది ఇసుక మన సముద్రం ఇసుక వేరు. ఇసుక చూస్తే మరి పట్టుకోవడానికి కూడా చాలా మెత్తగా గోల్డ్ కలర్ లో చాలా చక్కగా ఉంది ఇసుక. చూడండి, ఇంకా అలాగే రోడ్డు అలాగా ఒడ్డున ఉన్నాము. ఇక్కడ ఈ వాటర్ చూస్తే ఇప్పుడు అంతా కూడా క్లియర్ గా ఇక్కడ మా ఆంధ్ర నుంచి వచ్చిన మా యొక్క సోదరులు అందరూ కూడా
ఏంటిది ఇలా ఇలా ఎలా చేస్తావు? కాళ్ళు ఎలా ఇచ్చేస్తాను చూడు.
ఇక్కడ మనం చూస్తే వాటర్ ఇక్కడ మనకి రెండు కలర్ లో కనబడుతుంది వాటర్. అక్కడ చూడండి, చాలా చక్కగా నీట్ గా, ఇది అంటే ఎక్కడ చెత్త చెదారం లేకుండా చాలా నీట్ గా ఉంది ఈ బీచ్. మరి ఇక్కడికి చాలా ఇతర ప్రాంతాల నుంచి ఇతర చాలా ఈ బీచ్ అంతా కూడా ఈ యొక్క ఆ, చాలా అందమైన ప్రదేశాన్ని మీకు చూపించడం జరిగింది. మరి ఇక్కడ కూడా చక్కటి బోట్ని మనకు చూపిస్తున్నాం. మరి అలాగే మరి టూరిస్టులు కూడా వస్తూ ఉన్నారు బయట నుంచి. విశ్రాంతి పొందడానికి, మరి చక్కగా పూజలు చేయడానికి చక్కటి ఆ, వాతావరణంలో మనం చూపిస్తున్నాం. అది తర్వాత వాషింగ్ రూములు, మరి అక్కడ బీచ్లో స్నానాలు చేసి అక్కడి నుంచి ఆడుకుని వచ్చి ఇసుకతో ఉంటారు కనుక వారు మళ్ళీ స్నానం చేయడానికి చక్కటి అక్కడ రూమ్స్ అరేంజ్ చేశారు స్త్రీలకు పురుషులకి. వెళ్తే మరి ఇక్కడ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ, ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల నాటి చెట్లుగా ఇక్కడ మేము చూడగలుగుతున్నాం. ఈ ఐలాండ్లో మరి ఇండియాలోనే బెస్ట్ రెండవ ఆ బీచ్ ఇక్కడ చాలా శుభ్రత, మరి చాలా మంచి వాతావరణం. ఫారినర్స్ కూడా ఇక్కడ వచ్చి ఈ బీచ్లో మరి ఎక్కడెక్కడి నుంచో ఈ టూరిస్ట్ ప్లేస్గా ఇది కనబడుతుంది. మనందరిని బట్టి ప్రత్యేకమైన ఆ, వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చూస్తున్నవారు మరి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు.